నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయ యవనికపై కూటమి ఈ రోజున ఒక చరిత్రను తిరగరాయబోతా ఉందా అంటే వస్తున్నటువంటి ఎన్నికల ఫలితాలు చూస్తే మాత్రం అవుననేటువంటి సమాధానమే వినిపిస్తుంది. కారణం ఏమిటి అంటే ఈ రోజున ఎన్నికల ఫలితాలు కౌంటింగ్ ఏదైతే జరుగుతూ ఉందో ఆ వస్తున్నటువంటి ఫలితాలన్నీ కూడా ఏదైతే ఇప్పటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో 151 స్థానాలతోటి ఒక గొప్ప మ్యాండేట్ తోటి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ఈ రోజున కేవలం 175 స్థానాల్లో 17 నుంచి 18 స్థానాలకి మాత్రమే పరిమితం అయిపోవడం. అదే సమయంలో కూటమి ఏదైతే 2019లో తెలుగుదేశం పార్టీ కేవలం 23 స్థానాలకి మాత్రమే పరిమితమైంది. అలాంటిది ఈ రోజున తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి ఏదైతే 158 స్థానాల్లో పూర్తిగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా కూటమి అభ్యర్థులు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, జనసేన అభ్యర్థులు, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు తమ స్పష్టమైనటువంటి ఆధిక్యతనైతే గనక ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మాటలు ఏదైతే why not 175 అన్నాడో అవి కేవలం మేకపోతు గాంభీర్యం మాత్రమే అనేటువంటిది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఆయనకు వచ్చేటువంటి ఏదైతే ఓట్లు ఉన్నాయో ఆ మెజారిటీ కూడా పూర్తిగా స్పష్టంగా తగ్గిపోయినటువంటి పరిస్థితులు. అలాగే జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో పనిచేసిన వాళ్ళందరూ కూడా ఈ రోజున ఓడిపోతున్నటువంటి పరిస్థితి. మరి నిన్నటి వరకు మొన్నటి వరకు చూస్తే మేమే గెలుస్తున్నాం, మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు అని చెప్పి మంత్రులుగా ఉండి ఎవరైతే ఈ రోజున మీడియా ముందరకు వచ్చి గాంభీర్యాలు ప్రదర్శించారో అలాంటి వాళ్ళంతా కూడా ఎక్కడా నోరు మెదపటం కాదు కదా, ఇళ్లల్లోంచి బయటకు వస్తున్నటువంటి పరిస్థితులు లేవు. ప్రధానంగా చూస్తే నగిరిలో రోజా ఈ రోజున ఓడిపోతా ఉన్నారు. అక్కడ గాలి భానుప్రకాష్ ఆయన స్పష్టమైనటువంటి ఆధిక్యతని మొదటి రౌండ్ నుంచి కూడా ఏదైతే పోస్టల్ బ్యాలెట్ల దగ్గర నుంచి కూడా ఆయన తన ఆధిక్యతనైతే గనక ప్రదర్శిస్తూ వస్తున్నారు. అలాగే కొడాలి నాని ఏ రకంగా కొడాలి నాని వ్యవహరిస్తూ వచ్చాడు 5 ఏళ్ళు అనేటువంటి చూసాము. అలాంటి కొడాలి నాని మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో, అందులోనూ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా ఉన్నటువంటి కొడాలి నాని ఈ రోజున గుడివాడలో ఓడిపోతున్నాడు. కొడాలి నాని పైన అక్కడ తెలుగుదేశం అభ్యర్థి వెనిగళ్ల రాము ఒక అద్భుతమైనటువంటి మెజారిటీ తోటి ఆయన అక్కడ విజయం సాధిస్తూ ఉన్నాడు. అలాగే పిఠాపురం చూస్తే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు 40,000 పైచిలుకు ఓట్ల మెజారిటీ తోటి ఆయన విజయం సాధించబోతా ఉన్నారు అనేటువంటి దిశగా కూడా ఇప్పుడు వస్తున్నటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. అదే క్రమంలో చూస్తే ఎన్నో నియోజకవర్గాలు పూర్తిగా పలాసలో చూస్తే సీదిరి అప్పలరాజు కూడా ఈ రోజున ఘోరమైనటువంటి ఓటమి చెందబోతా ఉన్నాడు. అక్కడ గౌతు శిరీష తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గౌతు శిరీష ఇప్పటికే ఆవిడ రెండో రౌండ్ మూడో రౌండ్కి వచ్చేటప్పటికి 12,000 మెజారిటీతోటి ఆవిడ ముందంజలో ఉండి కొనసాగుతున్నట్లుగా కనిపిస్తూ ఉంది. అలాగే ధర్మాన ప్రసాదరావు ఎవరైతే ఈ రోజున మంత్రిగా ఉండి శ్రీకాకుళం నియోజకవర్గంలో ఆయన కూడా ఓటమి అంచుల్లో ఉన్నారు. అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గొండు శంకర్ ఆయన తన ఆధిక్యతనైతే ప్రదర్శిస్తున్నటువంటి పరిస్థితి. బొత్స సత్యనారాయణ చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ కూడా ఓటమి దిశగా ఆయన ప్రయాణం అయితే సాగుతుంది అని చెప్పుకోవాలి. అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు కిమిడి కళా వెంకట్రావు ఆయన స్పష్టమైనటువంటి ఆధిక్యతనైతే చూపిస్తా ఉన్నారు. అలాగే కురుపాంలో కూడా పుష్పశ్రీవాణి మాజీ మంత్రి ఆవిడ కూడా ఓటమి అంచుల్లో ఉన్నారు. ఈ రకంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైతే గనక ఈ రోజున ఓటమి పాలవుతా ఉన్నారు. కారణం ఏమిటి అంటే ప్రజలు ఒక మంచి మ్యాండేట్ నుంచి ప్రజలకి మంచి పరిపాలన అందించమని చెప్పి అధికారాన్ని కట్టబెడితే ఈ రోజున ఏ రకంగా ప్రజా రంజక పాలన కాకుండా ప్రజా భక్షక పాలన చేశారో, అలాగే అధికారం అంటే ఏదో వాళ్ళు చక్రవర్తులుగా ఫీల్ అయ్యి పాలకులుగా కాకుండా జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన మంత్రివర్గంలో పనిచేసినటువంటి వాళ్ళు కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా తమకి సేవ చేయడానికి ప్రజలు ఈ అధికారాన్ని కట్టబెట్టారు అనే అంశాన్ని మర్చిపోయి ఏదైతే 5 ఏళ్లలో అరాచకాలు సృష్టించడం, విధ్వంసాలు సృష్టించడం, ఏ రకంగా ప్రజల మధ్యన ప్రాంతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టి ఏ రకమైనటువంటి పరిపాలన చేశారు, వాళ్ళు ఏ విధంగా ప్రజల్ని వేధించారు, రాజకీయ పార్టీల్ని రాజకీయ పక్షాల్ని ప్రత్యర్థి అనేవాడు లేకుండా పోవాలి అని చెప్పి ఏకఛత్రాధిపత్యాన్ని మనము ఈ రోజున అనుభవించాలి అనేటువంటి రీతిలో తాము పాలకులు అన్నటువంటి విషయాన్ని మర్చిపోయి ఏ రకంగా అయితే చక్రవర్తులుగా అలాగే ప్రజలు కానీ మిగతా రాజకీయ పార్టీలు కానీ తమ కింద కట్టుబానిసలుగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక అహంకార మదంతో కండ కావరంతో వ్యవహరించాడో దానికి ఈ రోజున ఒక చెంపపెట్టులాగా ప్రజలు ఇస్తున్నటువంటి తీర్పుగా అయితే ఈరోజు వస్తున్నటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. 151 స్థానాలతో అధికారంలోకి వచ్చినటువంటి ఒక రాజకీయ పార్టీ మరి విడత ఎన్నికలు వచ్చేటప్పటికి అంటే ఒకసారి అధికారంలోకి వచ్చి మళ్ళీ 5 ఏళ్ల తమ కాల పరిమితి తర్వాత మళ్ళీ ఎన్నికలకు వెళ్ళేటప్పటికి ఒక 50 సీట్లు తగ్గిపోయినా కనీసం 100 సీట్లతోటి మళ్ళీ అధికారాన్ని చేజిక్కించుకుంటే ఏదైనా రాజకీయ పార్టీ. కానీ ఈరోజున ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏ విధంగా వ్యవహరిస్తూ వచ్చారు అన్న దానికి నిదర్శనం ఈ రోజు వస్తున్నటువంటి ఫలితాలు. 151 స్థానాలతోటి 2019లో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున డబల్ డిజిట్కి మాత్రమే, అది కూడా 15 నుంచి 18 స్థానాలకు మాత్రమే పరిమితం కాబోతా ఉన్నాడు. అంటే ప్రజల్లో ఏ రకమైనటువంటి వ్యతిరేకత వచ్చింది జగన్మోహన్ రెడ్డి పైన, ఏ రకంగా ప్రజల్లో తన పైన వ్యతిరేకతను మూటగట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఎలాగ పరిపాలన చేశాడు అనేటువంటి దానికి ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండకూడదు అనే దానికి కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఒక నిదర్శనంగా, ఒక సాక్ష్యంగా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాడు. అందుకే ఎప్పుడూ కూడా చెప్తా ఉంటారు, ఏదైనా మన చేతికి అధికారం వచ్చింది అన్నప్పుడు ప్రజలకు ఏం కావాలో అది తెలుసుకుని పరిపాలన చేస్తే ప్రజల తీర్పు ఇంకోలా ఉంటుంది. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గాలు, దాష్టికాలకి దాని పర్యవసానం ఈ రకంగా ఈ రోజున ఆయన అనుభవించబోతా ఉన్నాడు. అంతేకాకుండా రాష్ట్రంలో పరిస్థితులు ఎలా తయారైనాయంటే ఏదైతే ఒక అధికారం ఉంది అన్నటువంటి అహంభావాన్ని చూపించాడో జగన్మోహన్ రెడ్డి, ఆ క్రమంలోనే విశాఖపట్నంలో మనం చూసుకున్నట్లయితే అక్కడ ఏదైతే ఋషికొండని విధ్వంసం చేసి ఋషికొండ పైన ఇల్లు ఆయన ఏదైతే ఒక ప్యాలెస్ని నిర్మించుకున్నాడో, ఇక పూర్తిగా 30 ఏళ్ల పాటు తానే ముఖ్యమంత్రిగా ఉండబోతున్నానని చెప్పి రాష్ట్రంలో తాను ఏదనుకుంటే అది జరిగిపోవాలి, తాను ఏది చేసినా కూడా తనకి అడ్డంకులు ఉండవు, ఉండబోవు అనే విధంగా కళ్ళు నెత్తికెక్కి కండ కావరంతో అధికార మదంతో వ్యవహరిస్తూ అక్కడ ఒక ప్యాలెస్ని అయితే కనుక పూర్తిగా ఉన్నటువంటి ఒక పర్యావరణాన్ని కూడా నాశనం చేస్తూ అక్కడ ఒక కట్టడాన్ని నిర్మించాడు. ఆ ఋషికొండ కట్టడం పైన ఈ రోజున తెలుగుదేశం జెండాని ఎగరవేస్తూ ఉన్నారు అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు వెళ్ళి. ఇప్పటి వరకు కూడా ఋషికొండ పైకి ఎవరిని కూడా రానివ్వనటువంటి వైనం. పవన్ కళ్యాణ్ గారు వెళ్తే ఆయన్ని అడ్డుకున్నారు, మిగతా మీడియా వాళ్ళకి కూడా అక్కడికి అనుమతి ఇవ్వనటువంటి పరిస్థితి. ఈ రకంగా పూర్తిగా ఒక ప్రాంతం ఒక ఇదనే కాదు, ఎక్కడ చూసినా కూడా రాష్ట్రం నలుమూలలా ఈ రోజున ఏదైతే గనక ఒక అరాచకాన్ని సృష్టించారో, ముఖ్యంగా మనం పుంగనూరు లాంటి ఘటనలే ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే, ఒక మాజీ ముఖ్యమంత్రి, అందులోనూ NSG protective Z+ కేటగిరీలో ఉన్నటువంటి ఒక VIP, ఒక పొలిటీషియన్, ఒక రాజకీయ నాయకుడు, అందులోనూ ప్రధాన ప్రతిపక్ష నేత, ఆయన వెళ్తా ఉంటే ఆయన పైన అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తను మంత్రిగా ఉన్నాడు, తన చేతిలో అధికారం ఉంది అని చెప్పి పోలీసులను అడ్డం పెట్టుకుని వ్యవస్థలన్నింటినీ కూడా తమ గుప్పెట్లో పెట్టుకుని ఏ రకంగా దాడులు చేయించారు. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు 60,000 మంది పైగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన కేసులు పెట్టి ఏ రకంగా వేధించాడు. అదే సమయంలో పోని సొంత పార్టీ కార్యకర్తలను ఎక్కడైనా కూడా జగన్మోహన్ రెడ్డి హక్కున చేర్చుకున్న పరిస్థితి ఉందా అంటే ఏనాడు సొంత పార్టీ కార్యకర్తల్ని కూడా లెక్క చేసినటువంటి పరిస్థితులు లేవు. అందుకే ఈ రోజున వీటన్నిటినీ కూడా ప్రజలు ఈ 5 ఏళ్లు గమనిస్తూ వచ్చారు. కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా దాదాపుగా ఓడిపోయేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతా ఉన్నాడు. అదే క్రమంలో ఆయనతో పాటు ఆయన క్యాబినెట్లో పనిచేసిన వాళ్ళు మంత్రులు కూడా ఆఖరికి రోజా, కొడాలి నాని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బొత్స సత్యనారాయణ, సీదిరి అప్పలరాజు, ధర్మాన ప్రసాదరావు, ఇలాగ మొత్తం ఏదైతే కనుక ఆదిమూలపు సురేష్, మేరుగు నాగార్జున, ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఓడిపోతా ఉన్నారు. ఆఖరికి గుంటూరులో ఏదైతే కనుక విడదల రజని ఆవిడ కూడా ఓడిపోతా ఉన్నారు. ఇది ప్రజలు ఇచ్చినటువంటి ఒక తీర్పు. ప్రజలకి ఏదైతే కనుక ప్రజలు ఒక అధికారాన్ని మనకు కట్టబెట్టినప్పుడు వాళ్ళకి పరిపాలన చేయాల్సి మంచి పాలన అందించకుండా ఏదైతే కనుక ఒంటెద్ది పోకళ్లతోటి నియంతృత్వ పోకడలతోటి వెళ్తే ప్రజలు ప్రజాస్వామ్యంలో ఏ రకంగా బుద్ధి చెప్తారు అనేటువంటి దానికి ఈ ఎన్నికలు ఒక నిదర్శనంగా కనిపిస్తూ ఉంటే, ఏ నియంతైనా కూడా ప్రజల ఆగ్రహానికి అంటే ప్రజాగ్రహానికి భూస్థాపితం కావడం తప్పదు అనేటువంటిది కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని చూస్తే అర్థమవుతా ఉంది. ఇక ఎన్నికలకి సంబంధించి ఇప్పటికే చూస్తే 158 స్థానాల్లో ఏదైతే కనుక కూటమి అభ్యర్థులు ముందంజలో ఉన్నారు, అందరూ కూడా విజయానికి అంచుల్లో ఉన్నారు. అలాగే కేవలం 15 నుంచి 18 స్థానాలకి మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిమితం కాబోతా ఉంది. ఇది ఒక ఘోరమైనటువంటి ఓటమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక ఘోరమైనటువంటి ఓటమిగానే చెప్పుకోవాలి. అలాగే ఈ రోజున ఏదైతే గనక వస్తున్నటువంటి ఫలితాలను చూస్తే ఖచ్చితంగా రేపు రాబోతున్నటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పబోతున్నట్లుగా కూడా మళ్ళీ అర్థమవుతోంది. ఇప్పటికే ఏదైతే గనక 14 నుంచి 15 స్థానాల్లో పార్లమెంట్ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అద్భుతమైనటువంటి మెజార్టీతోటి ఆ పార్లమెంట్ స్థానాల్ని కూడా కైవసం చేసుకోబోతా ఉంది. ఓవరాల్గా మాత్రం 20 నుంచి 22 పార్లమెంట్ స్థానాల్ని కూటమి అభ్యర్థులు ఈ రోజున గెలవబోతా ఉన్నారు. అలాగే అసెంబ్లీకి వచ్చేటప్పటికి ప్రస్తుతానికైతే 158 స్థానాల్లో, అందులోనూ ఇప్పటికే రాజమండ్రి రూరల్లో 60,000 ఓట్లతోటి అక్కడ టీడీపీ అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆయన్నైతే కనుక ఇప్పటికే విజయం సాధించారు. ఇంకా మిగతా స్థానాల్లో కూడా స్పష్టమైనటువంటి ఆధిక్యత కనిపిస్తూ ఉంది. ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్తో మాత్రం చూస్తే 158 స్థానాల్లో కూటమి అభ్యర్థులు తమ స్పష్టమైనటువంటి ఆధిక్యతను ప్రదర్శిస్తూ ఉండగా వైసీపీ మాత్రం కేవలం 17 స్థానాల్లో మాత్రమే ముందంజలో ఉన్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఫలితాలు అంటే పూర్తి ఫలితాలు రావడానికి మరికొంత సమయం వేచి ఉంది కాబట్టి ఇప్పటికున్నటువంటి అప్డేట్ అయితే ఇది. అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మాత్రం ఇది ఒక ముగిసిన అధ్యాయంగానే ఇక రాష్ట్ర రాజకీయ చరిత్రలో మిగిలిపోబోతా ఉన్నాడు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏంటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.